నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్పుకుందాం. కొన్ని విషయాలంటే నేను చెప్పాను కదా, నాకు కామెంట్స్ అయితే ఎప్పటిదాకా స్టిక్ అవుతాయో ఎప్పటికి ఇస్తారో నాకు తెలియదు. ఈ మధ్య చాలామంది నాయి కూడా కామెంట్ స్టిక్ కావడం లేదు అంటున్నారు కదా. నేనైతే వీడియోలో చెప్పగలుగుతున్నాను, కొంతమంది చెప్పలేక సతమతం అవుతున్నారు, ఏంటో మరి నాకు తెలియదు. ఇక నాకైతే కనిపించినంత వరకు డే టైం మొత్తం ఫోన్ పట్టుకున్నప్పుడు ఎవరి రీల్ ఉన్నా ఎవరి వీడియో ఉన్నా, అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళందరి మటుకు లైక్లు అయితే ఇచ్చేస్తున్నాను. లైక్ ఇవ్వలేదు అనుకోకూడదు, అనుకోవద్దు. అంటే నేను ఖచ్చితంగా లైక్ ఇస్తున్నాను. నిన్న కూడాను శివలక్ష్మి వాళ్ళ ఛానల్లో సుహాసిని గారు పెట్టున్నారు, నాకు వీడియో కామెంట్ అయితే పెడుతున్నారు, లైక్ ఇవ్వడం లేదు అని చెప్పని చూసా వాళ్ళ దాంట్లో. ముందు లైక్ ఇచ్చేస్తే మనకి మనం వీడియో చూసామో లేదో అన్న విధానంతో నేను అట్టే లైక్ ఇచ్చి వీడియో చూసి కామెంట్ పెడతాను కాబట్టి అట్లాగే నిన్న వీడియోకైతే నేను అట్లాగే అందరికీ లైక్ అయితే ఇచ్చేసాను, కానీ అందరికీ కామెంట్ అయితే పెట్టలేకపోయాను. అంటే నా ఛానల్లో నాకు కామెంట్ పెట్టిన దగ్గరే పెట్టాను, ఎందుకంటే వాళ్ళకి పెట్టడానికి అవకాశం లేదు కదా. నేను వాళ్ళు పెట్టుంటే దాని కింద పెట్టగలను వాళ్ళకి తెలిసేటట్టుగా. అందుకని నాకు పెట్టిన వాళ్ళ వరకు అయితే నేను కామెంట్ పెట్టాను. ఇక మీ వీడియో చూడలేదని ఎవరు అనుకోవద్దు, నేను నాకు కామెంట్ పెట్టకపోయినా కూడా నేను వీడియోస్ చూస్తున్నాను, అంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరినీ కూడాను. ఇక ఈరోజు విషయానికి వస్తే కౌన్ బనేగా కరోడ్పతి చూస్తారు కదా మీరు, ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, నేనైతే చూస్తానండి, నాకు చాలా ఇష్టం అది. అది చూస్తాను. తర్వాత తెలుగులో వచ్చాయి ఒక మూడో నాలుగో మనకి, నాగార్జున చేసింది మీలో ఎవరు కోటీశ్వరుడు, అది తెలుగు. కౌన్ బనేగా కరోడ్పతి అంటే హిందీలో అడుగుతారు, ఇంగ్లీష్లో కూడా అడుగుతారు కాబట్టి కాస్త మనకి అర్థమవుతుంది. అట్లాగే ఇషిత్, ఆ అబ్బాయి పేరు ఇషిత్, ఫస్ట్ రౌండ్లో విన్ అయ్యాడు అనమాట. అంటే హాట్ సీట్కి వచ్చాడు, నెంబర్స్ ఇచ్చారనమాట. ఆ నెంబర్స్ని ఎక్కువ నుంచి తక్కువకు పెట్టమంటే ఆ పిల్లోడు తొందరగా పెట్టేశాడు కాబట్టి ఆర్డర్లో పెట్టినందుకు ఆ పిల్లోడే వచ్చాడు. వాళ్ళు గుజరాతీలు అంట, వాళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు, చూశాను నేను అది. ఇంకా ఆ పిల్లోడు స్టార్టింగ్ అమితాబ్ బచ్చన్ అంటే ఎవరో నాకు తెలియదు, నేను కంటెస్టెంట్ని, నాకన్నా మించిన వాళ్ళు లేరు తెలివి అన్నట్లుగా వచ్చాడు ఆ పిల్లాడు. ఇక అబ్బాయి ఏమన్నాడంటే, మీరు నాకు ఫార్మాలిటీస్ అన్నీ ఏం చెప్పొద్దు, అన్నీ నాకు తెలుసు, మీరు స్టార్ట్ చేసేయండి ముందు గేమ్ అని చెప్పి అన్నాడు. ఆయన ఆశ్చర్యపోయారు అమితాబ్ బచ్చన్, వీడు బాగా ఫాస్ట్గా ఉన్నాడే అన్నట్లుగా.
సరే సరే, మీకోసం కాకపోయినా ప్రేక్షకుల కోసం అయినా చెప్పాలి కదా ఫార్మాలిటీస్. అంటే ఇన్ని రౌండ్లు ఉంటాయి, ఇట్లా క్వశ్చన్స్ వేస్తాము, ఇవి ఇంతవరకు 4 క్వశ్చన్లు దాకా 10,000 ఇస్తాము, 5వ క్వశ్చన్ నుంచి 20,000 వస్తుంది, ఇట్లా చెప్పుకుంటారు. ఇవన్నీ కూడా టైం కోసంగా కూడా తీసుకుంటారు వాళ్ళు ఇవన్నీ. ఈ పిల్లాడికి అవన్నీ తెలియదు కదా, చిన్నాడు కదా. నాకు తెలిసి 9 సంవత్సరాల లోపల పిల్లాడే అని నేను అనుకుంటున్నాడు అబ్బాయి. తర్వాత కొంచెం ఈ మధ్యకాలంలో ఈ ఫోన్లు వీటి వలన టాలెంట్ ఉంది, కానీ అక్కడ ఆ పిల్లాడు ముందు ఒక క్వశ్చన్ వేశారు, చెప్పాడు ఈజీ ఇది, అది దీన్ని దేనికి వాడతారు. ఫస్ట్ క్వశ్చన్ అంటే ఆర్డర్లో తెలియదు నాకు. ఒక క్వశ్చన్ వేశారు, వేసినప్పుడు ఆ పిల్లోడు వెంటనే లాక్ చేసేయండి, లాక్ చేసేయండి, ఇది డ్యాన్స్ అని చెప్పేశాడు. అంటే ట్యాంగో, కథక్ అట్లాంటివి వేసినప్పుడు అది చెప్పేశాడు. తర్వాత రెండోది చెప్పాడు, మూడోది కూడా చెప్పాడు. ఒక తాళము, బుర్ర అంటాం కదా మనం, తాళం కీ కాకుండా చెవి కాకుండా తాళాన్ని చూపించారు ఇమేజ్. ఇది దేనికి వాడతారు అన్నాడు. నేను చెప్తాను, అది తాళం డోర్కేయడానికి అనేసాడు. ప్రేక్షకులు కూడా వినాలి కదా ఆప్షన్స్. కానీ పిల్లోడు లాక్ చేసేయండి, లాక్ చేసేయండి, అరే లాక్ చేయండి అంటాడు ఆ పిల్లోడు. సరే సరే బాబా అంటే ఆయన లాక్ చేసేసాడు. ఇక 4 దాకా చూశారు. ఎంత గొప్ప వ్యక్తి ఆ పిల్లోడు, ఎంతసేపు నాకే అన్నీ తెలుసు అన్నట్లుగా చెప్పేస్తా ఉన్నాడు. ఇక 5th question వచ్చింది. ఇక రామాయణము భారతంలో పర్వము అంటాం. ఇక రామాయణం అంటే కాండ అంటాం, అంటే సుందరాకాండ, యుద్ధకాండ, కిష్కిందకాండ ఇట్లాగ వస్తుంటాయి, బాలకాండ ఇట్లాగా. ఇక రామాయణంలో మొదటి కాండ ఏది అన్నారు 5వ క్వశ్చన్లో. అప్పటిదాకా ఆ పిల్లోడు వద్దొద్దు ఆప్షన్స్ వద్దు, నేను చెప్పేస్తా ఆన్సర్లు అంటే తొందర పెట్టిన పిల్లాడు వెంటనే ఆప్షన్స్ అన్నాడు. ఇక అందరు గొల్లుమని నవ్వారు. వాళ్ళ అమ్మ ముఖం నాన్న ముఖం కూడా కొంచెం చిన్నపోయింది, ఎందుకంటే అప్పటిదాకా హడావిడి చేశాడు ఆ పిల్లాడు, తెలవని మనస్తత్వం. ఇక అక్కడ రామాయణ మహాభాగవతాలు నేర్పిస్తే కదా పిల్లలందరికీను చిన్న చిన్న కథలు నేర్పించి ఆ పిల్లలకి కనీసం రామాయణం అంటే ఎవరు, రాముడు, సీత, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇవన్నీ అన్నా తెలవాలి కదా. రాముడు ఎవరో తెలవదు, లక్ష్మణుడు ఎవరో తెలవదు, రాముడికి సీత ఏమవుతుందో తెలవదు. ఇలాంటివన్నీ కూడా తెలవకపోతే ఎట్లా? మనం హిందువులుగా ఉండి భారతదేశంలో ఉండి ఈ మాత్రం కూడా తెలవకపోతే ఎలాగా పిల్లల్ని పెంచే దాంట్లో? ఇవన్నీ విషయాలు ఈ టెక్నాలజీ మోజులో పడిపోయి ఇవేం చెప్పడం లేదు. రామాయణం, భారతం ఇలాంటివి ఏం చెప్పడం లేదు, మంచి నీతి కథలు చెప్పడం లేదు, ఏమి చెప్పడం లేదు. కానీ అక్కడ పొరపాటు పిల్లోడిది కాదు. కానీ పిల్లోడిని ఆ క్వశ్చన్ వేసినప్పుడు ఆప్షన్స్ అని అడిగాడు తెలవక. తర్వాత ఏ బాలకాండ, తర్వాత అయోధ్యకాండ, యుద్ధకాండ, కిష్కింధకాండ ఇట్లాగిచ్చారు. ఇచ్చినప్పుడు రామాయణం అనగానే అయోధ్య అన్నట్లుగా ఆ అయోధ్యకాండ అయోధ్యకాండ అనేసాడు అనమాట. అంటే రాముల వారు అయోధ్య ఈ మధ్య మనం చూసాం కదా, అంటే అయోధ్యకు పోవడం, అందరిని రాముల వారిని అక్కడ ప్రతిష్ఠించారు కదా, అవి కొంచెం తెలిసి ఉండొచ్చు. నార్త్ సైడ్ కాబట్టి పిల్లలకి అలాంటి కొంచెం దగ్గరగా చూసినవి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాడు చెప్పేశాడు. ఇంకోసారి ఆలోచించుకో అంటే అరే లాక్ చేయండి అంటున్నాడు హిందీలో ఆ పిల్లాడు. నాకు కూడాను చాలా బాధేసింది, ఆ అబ్బాయిని అలా పెంచకూడదు అనిపించింది నాకైతే. అది తప్పు కాదు, తల్లిదండ్రులదే తప్పు. పెద్ద చిన్న లేకుండా ఆ అబ్బాయి అలా మాట్లాడడం, ఆ తర్వాత ఆయన 2-3 సార్లు అడిగినా కూడాను పోనీలే బిడ్డకి మనం క్లూ ఇద్దామన్న అవకాశం కూడా లేకుండా పిల్లాడు అయోధ్యకాండ బి లాక్ చేయండి అని అన్నాడు. ఓకే బాబా లాక్ చేస్తున్నాను అని చెప్పి చేసేసాడు ఆయన. అది తప్పు అయిపోయింది. అంటే ఫస్ట్ రామాయణంలో బాలకాండ పిల్లల దగ్గర నుంచే కదా స్టార్ట్ అవుద్ది, ఆ పిల్లాడికి తెలవలేదు. కానీ రామాయణం, భాగవతాలు, భారతాలు ఇవన్నీ కూడా తెలవాలి. ఇంగ్లీష్ ఒక్కటే తెలిస్తే ఎట్లాగా, టెక్నాలజీ ఒక్కటే తెలిస్తే ఎట్లా, ప్రతి ఒక్కరు తెలవాలి. అందుకనే ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళు అయి ఉండరు. చిన్న బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళు అయ్యేదాకా కూడా నువ్వు ఏదో ఒకటి మనకు అంతో ఎంతో తెలుసుకోవాల్సింది మిగిలే ఉంటుంది. అందరికీ అన్నీ వచ్చి ఉండవు, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ప్రజ్ఞావంతులు అయ్యి ఉంటారు అని నేను చెప్తున్నాను. కాకపోతే ఆ పిల్లాడు తొందరపాటు ఇలాంటి విషయాలన్నీ తప్పు తల్లిదండ్రులదే నేను అంటాను. ఎందుకంటే అక్కడికి వచ్చే ముందే మీ బిడ్డని ఇంతకాలం మీరు పెంచారు, ఆ సీటుకు వచ్చేటప్పటికే తొందరపాటుతనము, దుడుకుతనము, ఈ అత్యుత్సాహము ఇవన్నీ కూడా తల్లిదండ్రులు చూడకుండా ఉన్నారా? వాళ్ళకి చెప్పాలి కదా, ఇట్లా తొందరపడకూడదు, నిదానంగా బాగా వినాలి, విన్న తర్వాతే సమాధానం చెప్పాలి, హడావడి పడకూడదు, ఇలాంటివన్నీ చెప్పాలి. ఈ చిన్న వయసులో చెప్తేనే రేపు ఫ్యూచర్లో వాళ్ళు కొంచెం ఎదుటోళ్ళని గౌరవించడం కానీ, చెప్పే మాట వినడం కానీ, అన్నీ నాకే తెలుసు అని చెప్పడం కానీ, ఇలాంటివన్నీ. ఒక మాట మనకు తెలిసి అది నిజమా కాదా అనుకొని మనకై మనమే దాన్ని విశదీకరించుకుని తర్వాత మనం ఒకరికి సలహా ఇవ్వాలి. అంత పెద్ద స్టేజ్ మీదకి పోయేటప్పుడు ఆ ప్రోగ్రాంకి కౌన్ బనేగా కరోడ్పతి అంటే ఒక పెద్ద షో అన్నమాట. దానికి పోయేటప్పుడు కొన్ని పెద్దవాళ్ళు కూడా నేర్పించాలి. ఎందుకంటే ఇవన్నీ కూడాను ఇప్పుడు తల్లిదండ్రులే నేర్పించాలి, టీచర్స్ నేర్పించే అవకాశం లేకుండా పోయింది ఇప్పుడు. ముందు రోజుల్లో తల్లిదండ్రులు వాళ్ళ పని ఏందో, వాళ్ళ కష్టం ఏందో, వాళ్ళు ఏందో అన్నట్టుగా ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కటి స్కూల్లో నేర్చుకునేవాళ్ళు. అక్కడ వాళ్ళు డిసిప్లిన్ నుంచి అన్ని చదువు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి నేర్పించేవాళ్ళు టీచర్స్. ఈరోజు పిల్లల్ని గట్టిగా మందలిస్తే కూడాను వాళ్ళ మీద యుద్ధానికి పోతున్నారు. ఇక ఎక్కడ నేర్చుకుంటారు? అప్పుడు మీరే నేర్పించండి తల్లిదండ్రులుగా ఇంట్లో పిల్లలకి మంచి చెడులు బుద్ధులు అని. మా పిల్లోడిని ఏం అనొద్దు, మేమే అనం, మీరెందుకు అంటారు అనే పరిస్థితికి వచ్చారు టీచర్స్ని. ఇక వాళ్ళు ఎప్పుడు నేర్చుకోవాలి? కౌన్ బనేగా కరోడ్పతి చూశాక నేను ఇది చెప్పాలనుకున్నాను వీడియో ద్వారా. ఎందుకంటే మన పిల్లల్ని ఇప్పుడు మనమే ఇంట్లో కొన్ని కొన్ని ఎథిక్స్ నేర్పించాలి. ఎలాగో బయట ప్రపంచంలో వాళ్ళు వినడానికి అవకాశం తల్లిదండ్రులుగా మీరు ఇవ్వడం లేదు కాబట్టి మీరే నేర్పించాలి. వాళ్ళకి ఒక రెస్పెక్ట్, ఎదుటి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ, పలకరింపు కానీ, తొందరగా దూరి వెళ్ళిపోవడం కానీ, మాటలు ఇద్దరు మనుషులు మాట్లాడేటప్పుడు పరిగెత్తుకుపోయి వాళ్ళు ఏదో ఒకటి క్వశ్చన్ వేయడము, మాట్లాడడం, ఇలా డిస్టర్బ్ చేయడం, ఇవన్నీ కూడాను మంచి విషయాలన్నీ ఈ తల్లిదండ్రులే నేర్పించాలన్న వివరంతో మీకు చెప్తున్నాను. ఇక నిన్న కొన్ని కొన్ని సజెషన్స్ చెప్పాను కదా, దాంట్లో కొంతమంది పాటించే వాళ్ళు పాటించారు. ఆ తర్వాత ఇందిర గారు అయితే డిలీట్ చేసేసారు పాపం వీడియో కూడా. ఎంత బాగుందో అది బొమ్మల కొలువుది. పోనీలేండి, స్ట్రైక్ పడి మళ్ళీ దాంతో రిస్క్ పడేదానికన్నా అనుకొని తీసేశారు, కామెంట్ పెట్టారు. అంటే వాళ్ళు టెక్ ఛానల్స్ చూడరు కదా, అందుకని అప్పట్లాగే ఉన్నాయి కావాలా ఇవన్నీ కూడాను, రూల్స్ ఏం మారలేదని వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అట్లా పెట్టుకున్నారు. హనుమాన్ చాలీసా అందుకని తీసేశారు. ఇట్లాగా నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కాస్త కొన్ని కొన్ని నాకు తెలిసిన వరకు చెప్తాను. నిన్న వీడియోలో చెప్పాను కదా, మాధురి చెప్పింది, కానీ నేను నాకు తెలిసినే చెప్తున్నాను. నాకేం టెక్ ఛానల్ కాదు నాది, నాకు కూడా తెలవకుండా ఇక్కడ దాకా వచ్చాను, ఇన్ని బాధలు పడ్డాను అంటే ఇన్ని కష్టాలు పడ్డాను కదా, నాతో పాటు వాళ్ళు ఎందుకు అంత కష్టపడ్డు, నాకు తెలిసింది ఏదో కాస్త వాళ్ళకి చెప్దాము అని మీ ముందుకు వచ్చాను. ఈ విషయాలన్నీ చెప్తున్నాను నేను. ఎవ్వరు కూడాను మ్యూజిక్ పెట్టొద్దు వీడియోలో. అంటే మనం సొంతంగా పాడుతున్నామా, పోనీ సొంతంగా ఆర్కెస్ట్రా వాయిస్తున్నామా, సొంతంగా కాదు కదా అది, వేరే వాళ్ళని తెచ్చి మనం మన వీడియోలో పెట్టుకుంటున్నాం. మనం మాట్లాడుతున్నా కూడా దాంట్లో ఆ మ్యూజిక్ వస్తే వేరే వాళ్ళది కదా అది. నెల్లూరు లక్ష్మి ఉంది, ఆ అమ్మాయి పాట పాడద్ది, పాటలు తను సొంతంగా పాడుతుంది. ఇష్టమైతే వింటారు, కష్టమైతే మానుకుంటారు. తన వీడియో అది, తన గొంతు. ఇక పారదాక కూడాను పద్యాలు అవన్నీ చెప్తారు ఆమె సొంతంగా. ఇప్పుడు ఇందిరా గారు కూడా చెప్తారు అట్లాగే మనకి స్తోత్రాలు అవి అమ్మవారివి అవన్నీ అన్నీ చెప్తారు. ఏది చేసినా మనదే ఉండాలి, అందులో మనిషి ముఖ్యంగా కనిపించాలి. కనిపించినప్పుడు ఇంకొంచెం దానికి ఒక వాల్యూ ఉంటుంది, ఆ వీడియోకి, ఆ చేసే పనికి ఉంటుంది, ఆ వాయిస్కి ఉంటుంది. ప్రతి ఒక్కటి మనకి ప్రీషియస్, అంటే చాలా విలువైంది. ఈ వీడియోలో మనం చేసే ప్రతి పని కూడాను విలువైందే. అంటే ఏదో తెచ్చి దీంట్లో అతికిచ్చేయడం, ఎవరిదో తెచ్చి మనం దీంట్లో పెట్టేయడం. అందుకని మనం స్ట్రైట్గానే పోతూ స్ట్రైట్గానే గెలుపుని తీసుకోవాలి. ఇక ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంకా కూడా నాకు కొత్త వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదు నాలాగే. అంటే నాకు సబ్స్క్రైబర్స్ అయితే 6 మంత్స్కే 4000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. కానీ నాకు రీల్స్ వల్ల వచ్చాయి, నేను షార్ట్లు పెట్టాను దానివల్ల వచ్చాయి. నేను ఇప్పుడు అడిగి తీసుకోవడం అనేది నాకు ఒకవేళ అడిగితే ఇస్తానేమో కానీ రిటర్న్ తీసుకోకపోయినా, కానీ ఇచ్చిన వాళ్ళు మటుకు మళ్ళీ తీసేసుకుంటారు. అంటే మనం వాళ్ళ వీడియోలు చూడము అని ఎక్కడ ఎతికిపోయి చూస్తాం మనం చెప్పండి. అందుకని అవి మటుకు నమ్మకం లేదు. ఇక పోనీలే అని పాపభీతితో ఇవ్వాల్సిందే కానీ వాళ్ళు మటుకు మన వీడియోలు చూడరు, ఆఖరికి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు, రిటర్న్ తీసేసుకుంటారు. జెన్యున్గా చేసుకుంటారే, అంటే మన వీడియో చూసి బాగుంది అనుకొని చేసుకుంటారే, వాళ్ళు మాత్రం అది పనిగా వచ్చి మనది అన్సబ్స్క్రైబ్ చేయరు. ఇది ఒక్కటి నమ్మకం పెట్టుకొని అడగబాకండి మీరు ఎవరిని, సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని మటుకు అడగొద్దు. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా పొరపాటు ఉంటే ఆ విషయాలు వదిలేసి మీరు మీ ప్రకారంగానే నడుచుకోండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతే. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.